రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంట అకాల వర్షాలతో దిగుబడులు రాక ఓవైపు ఇబ్బంది పడుతూ ఉంటే, మరోవైపు పత్తికి ధర లేక సీసీఐ కొనుగోళ్లు ప్రారంభించకపోవడంతో ఇదే అదునుగా భావించినటువంటి వ్యాపారులు రైతులు కష్టాలను సొమ్ము చేసుకుంటున్నారు. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్కు పత్తి భారీగా తరలిస్తున్నారు రైతులు. సీసీఐ కొనుగోళ్లు ప్రారంభించకపోవడంతో తక్కువ ధరకే పత్తిని అమ్ముకుంటున్నారు అన్నదాతలు. గత సీజన్ కంటే కూడా ఈ సీజన్లో పత్తి పంట దిగుబడి భారీగా తగ్గింది. గతంలో ఎకరానికి 10 క్వింటాళ్ల పత్తిని పండిస్తే ఈసారి కాలం కన్నెర్ర చేయటంతో ఎకరానికి 5 ఎకరాల పంట కూడా పండలేదు. దీనికి తోడు రైతులు కూలీలకు ఇవ్వాల్సినటువంటి డబ్బు అడుగుతూ ఉండటంతో, దీపావళి పండుగ ఉండటంతో చేసేదేమీ లేక తక్కువ ధరకే అమ్ముకుంటున్నారు రైతులు. దీన్నే ఆసరాగా చేసుకున్న వ్యాపారులు సైతం రైతు కష్టాన్ని సొమ్ము చేసుకుంటున్నారు. మార్కెట్కు తరలించిన పత్తి వర్షాలకు ఓవైపు నల్లబడగా, మార్కెట్కు తరలిస్తే మార్కెట్లో పలికినటువంటి రేటు మిల్లులకు తీసుకెళ్లాక వ్యాపారులు ఏదో ఒక సాకుతోటి మరింత తగ్గిస్తున్నారని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం తాము పండించిన పంటకు పెట్టుబడులు కూడా రావటం లేదని, అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరూ పట్టించుకోవటం లేదని ఆరోపిస్తున్నారు. మార్కెట్లో వే బ్రిడ్జ్ సౌకర్యం లేక మిల్లుల్లోనే తూకం వేసుకుంటున్నామని వాపోతున్నారు. అయితే దీపావళి పండుగ తర్వాత సీసీఐ అధికారులు పత్తి కొనుగోలు చేస్తారని, అప్పటి వరకు రైతులు ఆగితే పత్తికి మంచి ధర వస్తుందని రైతులకు చెబుతున్నామని, రైతులకు ఉండే ఖర్చులతో రైతులు పత్తిని మార్కెట్కు తరలించి అమ్ముకుంటున్నారని, వ్యాపారులు రైతులను మోసం చేస్తే ఊరుకునేది లేదని అధికారులు, ప్రజాప్రతినిధులు అంటున్నారు.
6 ఎకరాలన్నర పత్తి వేసిన. ఆ పత్తి వర్ష ప్రభావం వల్ల ఆల్రెడీ అంతా కొలాప్స్ అయిపోయింది, అంత అయిపోయింది. ఇప్పుడు వెళ్ళిన పత్తి ఓ 10-15 క్వింటాలు అవుతుంది. అది ఇక్కడ తీసుకొస్తే అది దళారులు వాళ్ళ వీళ్ళ చేతిలో పోయి అది రేటు కూడా ఏం పడలే. ముందస్తు చర్యగా మనకు సీసీఐ వచ్చి ఇక్కడ కనుక ఓపెన్ చేస్తే ఈ రోజు నాకు ఆ పత్తి 8,000 రేటు వాడు. ఇక్కడ ఈ దళారుల చేతిలో పోయి వీళ్ళు ఆ పత్తిని తక్కువ ధరకు కొనడం, మళ్ళా మిల్లు వేల తర్వాత 100, 50 తక్కువ ఉన్నదని చెప్పి అలా కోత పెట్టి మళ్ళీ కోత విధించి అట్లా చేయడం వల్ల చాలా నష్టపోతున్నాం. ఇట్లా కాకుండా ముందస్తు చర్యగా సీసీఐ వచ్చి మన రైతులకు న్యాయం చేయాలని చెప్పి నా తరపున రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
వీడికి అత్తే ఏం లాభం లేదు. దళారీలే వస్తారు, వెనక సీరు కొంటారు సీసీఐలు, ముందుగా కొంటలేరు. మాకు ఈ పెట్టుబడి వెళ్తలేదు. ఈ ఒక్కటే ఖాతా వచ్చింది. మా అంతే దళారికి ఖాతా రాజ్యం అవుతుంది. ఏం పై రాష్ట్ర ప్రభుత్వాలు ఏం పట్టించుకుంటలేరు ఈ పత్తి గురించి. కూలి ఖర్చులైనా వెళ్తలేవు, కాలం లేదు. ఈ పత్తి పరిస్థితి. ఈ పత్తి ఎందుకు తగ్గుముఖం పట్టింది?
రాష్ట్ర ప్రభుత్వం సీసీఐని ముందుగా పంపిస్తే మాకు అనుకూలంగా ఉండు, ఏదో రేటు అన్న పెట్టరు. ఇప్పుడు వాళ్ళు రాలే, ఇక వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళు కొంటారు కదా తప్ప ఏం లేదు. వీళ్ళు ఆసాయికి వచ్చేది ఏం లేదు, అయినా దీన్ని బతికేది ఏం లేదు. వాళ్ళు సీసీఐ అంటే వీళ్ళకు వాళ్ళకు కూడా కొంచెం వాళ్ళకు వీళ్ళకు పోటీ ఉండు, కొంచెం పెరుగు, రేటు పెరుగు. వాళ్ళు పెంచేటట్టు లేరు ఇప్పుడు. ఇక రారు. సీసీఐ పండుగ దాకా రాదట. పండుగ ఉన్న పత్తులు అయిపోతాయి కదా. ఇక వీళ్ళు కొని అమ్ముకొని వాళ్ళు తర్వాత సీసీఐకి అమ్ముకుంటారు. ఇంకేం చేస్తారు?
లాభం ఏమున్నది? ఇప్పుడు వీళ్ళు అర్తిదారులు పొందుతారు, వాళ్ళే పొందుతారు కదా. ఇప్పుడు ఆసామికి ఏముంటుంది? ఆసామికి ఏముండదు. అడిగా మిర్చిదారులు.
దాదాపు నేను 3 ఎకరాలు పత్తి వేసిన. పత్తి వేస్తే అలా వర్షకారంగా చాలా నష్టపోయినా. కైకిలి కూలి 30 ఎకరా ఒక మనిషికి 300 చొప్పున అయినాయి కూళ్ళు. దాదాపు రోజుకు వచ్చిన పొద్దున సాయంత్రం పొద్దున 6ంటికి మొదలు కైకిలోళ్ళు వస్తే మళ్ళీ 12:30 వరకు వెళ్ళిపోతున్నారు. వాళ్ళకు ఇచ్చుడు 300 కైకిలి. ఎకరానికి ఏరితే దాదాపు క్వింటల్ జూత కాలే పత్తి. చాలా రైతులు నష్టపోతారన్న వర్షం కారంగా. పత్తులు జూత పంట రాక. మార్కెట్ రేటు 6500 అయిందన్న. మార్కెట్ నెంబర్ 1 పత్తి 6500 అయినాయి. మళ్ళా ఏసుడు ఒక్కటే వేస్తారు, పోయి మిల్లు కాడికి పోతే మళ్ళా 100, 200 కటింగ్ చేస్తారు, తేమ ఉన్నదని. ఎంత దారుణం అన్న. సీసీ ఉండాలన్న, సీసీ ఉంటేనే కొద్దిగా రైతులకు సుధా బాగా అనుకూలంగా ఉంటుందన్న.
మార్కెట్లో కాటన్ మనం ఏ బ్రిడ్జ్ లేదు, మీరు ఏమనుకుంటారు దాని?
మార్కెట్లో ఏ బ్రిడ్జ్ ఈడనే ఉండాలన్న. పైతాకం పోయి ఎక్కడికో పోయి మళ్ళీ వేసుకొచ్చి ఈడికి వచ్చి మాకు ఎంత రిస్క్ అవుతుందన్న. యాసం అయ్యే సుధా చాలా మంది ముసలోళ్ళు ఉంటారు, ఆడోళ్ళు వస్తారు, సాతనగాని వాళ్ళు వస్తారు. మాతో రమ్మన్నా సుధా బండి ఎక్కి దిగి చేసే వరకు సుధా వాళ్ళకి ఇబ్బంది అవుతుందన్న.
సుధా రేటు పెడతలేరు, ఏం పెడతలేరు. ఇక్కడ ఎంత మంచి అక్కడ కూలోకి సరిపోతలేదు. వాన కొట్టి మొత్తం పత్తి అంతా మొత్తం బొగ్గు అయినట్టు అయింది. సగం పత్తి రాలిపోయింది, సగం పత్తి ఖరాబ్ పడ్డది. ఉన్నదానికి ఎంత మంచిగున్నా ధర తక్కువ పెడతారు. ఈ అన్న ధర మళ్ళీ ఆడికి పోయినాక మిల్లులోకి పోయినాక మళ్ళీ కొత్తారు. ఈ చేట్లు వాళ్ళకి వాళ్ళే ఒకటవుతారు. మేము పంట పండించిన మమ్మల్ని ఎవరు దేకుతానే లేరు, మా సంగతే చూస్తలేరు. ఎంత మంచిగా పండించి చేసినా కైకిలోళ్ళకు 600, ఒక్కొక్కలకు 450. ఈ గవర్నమెంట్ పట్టించుకుంటలేదు, చేస్తలేరు. ఇది మాకు అన్యాయమైన పని అవుతుంది. కూళ్ళు వత్తలేవు. ఇప్పుడు ఈ పరిస్థితి ఇట్లా మాకు ఎన్ని రోజులు కావాలి, ఎట్లా కావాలి? ఇది కూళ్ళు పడతలేవు. అసలుకే ఇంత కష్టపడి పండించి ఇన్ని రోజులు చేసినా కానీ కూళ్ళు వత్తలేవు, ఏం వత్తలేవు. అలా వానకాలం అట్ట చేసింది, చేతులు ఇట్లా చేస్తారు, ఈడ రాస్తారు, ఆడికి పోయినాక కోస్తారు. ఈడ వేసిన ధర ఆడ 200-300 మళ్ళీ తక్కువ చేసుకుంటారు. ఆ సీసీ వస్తే వాళ్ళు ఒక లెక్కకుంటుంది. ఆ సీసీ వత్తలేదు, ఇంకా సీసీ ఇంకెన్నడు వస్తుంది? అత్త అంటే అత్త అంటే వాళ్ళు వచ్చే వరకు పత్తి అయిపోతుంది. మాకు కాసుడే కాయలేదు. సీసీ అంటారు అంటారు అంటారు, వార్తలలో చెప్తారు, ఇక్కడ చెప్తారు, అక్కడ చెప్తారు, అది ఏది వత్తలేదు.
పత్తి పాదొక్క 2 ఎకరాలు పెట్టిన, 2 క్వింటాలు 3 క్వింటాలు అవుతుంది. ఏరుగుళ్ళు వచ్చుడు కష్టం. ఏడు మొత్తం అంతా ఏరుకుళ్ళు వచ్చి పత్తి అంతా ఖరాబ్ అయింది. ఇక రైతులకైతే ఏ రైతుకైనా పత్తితోటి ఇబ్బంది, పత్తితో లాసే రైతులకు. వీడికి అత్తే సూత ధర 6000 పడ్డది. ధర తక్కువనే పడ్డది, 6000. ఎరువులు వచ్చేటట్లేవు. కూలోళ్ళకు 300. వాళ్ళు 6 గంటలకు వస్తాను, 12 గంటలకు 1 గంట వరకు ఇంటికి వెళ్తారు. పంట తక్కువనే వచ్చింది. ఆట 10 క్వింటాలు 12 క్వింటాలు వచ్చేది. ఏడు 5 క్వింటాలు వచ్చుడు కష్టం ఎకరాన.
పోతలేదు అంతా.
ఇక మార్కెట్లో తీసుకొస్తే ఇక పత్తి వర్షం కొట్టి ఖరాబ్ అయింది. ఆ ఖరాబ్ అయిన తీరు వాళ్ళు వేస్తాన్లు. అంత బాగా గొజ్జ గొజ్జ ఉన్నది. ఇక వాళ్ళు సూత మంచి మంచిదానికి కొంచెం ఓ తీరుగా పడుతుంది. ఈ వర్షం కాబట్టి ఊరికే కొడుతుంది వర్షం.
ముందు పోయిన పని చేస్తారా?
వర్షంతో మిల్లు పోయిన వాళ్ళ చూద్దాం 100 200 కాడు చేస్తారు.